Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, లేదు స్టాక్ పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కోలార్ మార్కెట్లో
ఈరోజు వచ్చిందను శనివారము మూడో తారీఖున రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల.
కోలార్ మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. పదహైదు కిలోల బాక్సులు కోలార్ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వన్ వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇవి స్టార్టింగ్ ధరలు, టాప్ అండ్ టాప్ ఆరు వందల యాభై. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.